హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉసిరి ఉండలు. ఇలా చూడండి, ఈ ఉసిరికాయ ఉండలు పండు ముసలి వాళ్ళ నుండి చిన్న పిల్లల వరకు తినవచ్చు. అంత సాఫ్ట్గా ఉంటాయన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి, అసలు నవ్వులే పని ఉండదు. బుగ్గను పెట్టుకుని సప్లై చేయొచ్చు. పెద్దవాళ్ళు అంటూ వాళ్ళు, పళ్ళు లేని పిల్లలు కూడా తినేయచ్చు. అంత సాఫ్ట్గా ఉంటాయి, అంత టేస్టీగా ఉంటాయి, అంత హెల్దీ కూడా. రోజుకు ఒక ఉండ తినడం వల్ల మన ఒంట్లో రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. దగ్గు జలుబులు ఏంటి ఏమైనా సరే అన్నిటికీ చెక్ పెట్టవచ్చు. అన్నిటికీ ఒకటే మందు అన్నట్టు అన్నిటికీ పనిచేస్తుంది అన్నమాట. వీటిని తయారు చేసుకోవడం కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. మనకి ఉసిరికాయ రోజులప్పుడు ఉసిరికాయలు కంపల్సరీ తీసుకుని మనం ఏదో ఇలా రెసిపీ తయారు చేసి పెట్టుకుంటే కనుక 1 ఇయర్ వరకు నిల్వ స్టోర్ చేసుకోవచ్చు, నిల్వ పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని ఒక హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసుకోవాలి. వీటిని ఇప్పుడు మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఒక పాత్రలో కొన్ని నీళ్ళు పోసేసుకుని, ఇప్పుడు ఒక పాత్రలో నీళ్ళు పోసుకుని దానిపైన ఈ ఉసిరికాయలు గిన్నె పెట్టేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే ఉడికిపోతాయి. లేదా ఇడ్లీ పాత్రలో అయినా సరే ఉడికించుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక గ్లేటర్ తీసేసుకుని దాని సహాయంతో ఇలా తురిమేసుకుంటే కనుక మనకి మిక్సీ జార్లో వేసుకుంటే త్వరగా నలిగిపోతాయి. లేదా చాకుతోటి ఎలా అన్నా కట్ చేసుకోవచ్చు. మనకి అలా తురమాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఇలా చాకుతో చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటే ఆల్రెడీ మనం ఉడికించాం కాబట్టి మనకి త్వరగానే వచ్చేస్తాయి. ఉసిరికాయలన్నింటినీ ఇలా తురిమేసుకున్న తర్వాత, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ముక్కల్ని మనం మిక్సీ చేసుకోవాలి. మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం ఉసిరికాయలు ఎన్నైతే తీసుకున్నామో అన్నే పటికి బెల్లం కానీ లేదా బెల్లం కానీ తీసుకోవచ్చు. నా దగ్గర మొత్తం పటికి బెల్లం లేదు కాబట్టి ఒక అరకప్పు వరకు పటికలు మనం దేవుడి దగ్గర సిప్స్లో వాడుతూ ఉంటాం కదా, ఆ పటికలను వేసుకున్నాను. ఒక కప్పు వరకు పౌడర్ వచ్చింది. తర్వాత కొంచెం పంచదార కూడా పొడి చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక 1 ఇంచు వరకు అల్లంని, ఒక టీ స్పూన్ వరకు మిరియాలు యాలకల పొడి కలిపిన పౌడర్ వేస్తున్నాను. ఇవన్నింటిని పొడి చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఉసిరికాయ ముక్కలను కూడా చిన్న మిక్సీ జార్లో వేసుకుని ఇలా పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసుకుని మూగుడి మందంగా ఉన్న మూగుడు పెట్టుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. మనకి అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు వరకు బెల్లం ఫుల్గా వేసుకోవాలి. తర్వాత మనం పొడి చేసుకున్న పటికి బెల్లం పొడి కూడా ఒక కప్పు ఉంది కదా, దాన్ని కూడా వేసేసుకుందాము. మీరు 2 కప్పులు బెల్లం అయినా వేసుకోవచ్చు, 2 కప్పులు పటికి బెల్లం పొడి అయినా వేసుకోవచ్చు. పంచదార బదులుగా ఇవి వేసుకుంటే కనుక మనకి ఆరోగ్యానికి మంచిదన్నమాట. వీటిని మంటని మీడియంలో పెట్టేసుకుని ఉడికించుకోవాలి.
అల్లము యాలకుల పొడి కూడా వేసేసుకున్న తర్వాత ఉడికించుకోవాలి. ఇది ఉడికి కొలిది మనం పాకం వచ్చే కొలిది కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ కూడా మారింది. ఇదంతా మనకి పానికి అంటుకోకుండా రావాలన్నమాట. స్టిక్కీగా అవ్వకుండా మనకి మూకుడు నుంచి సపరేట్ అయిపోయిందంటే మనకి ఉడికిపోయినట్టే. మనం పాకం చెక్ చేసుకోవాలి. తీగ పాకం రావాలి, మనకి నిల్వ ఉండాలి కాబట్టి. చూడండి, ఒకసారి చెక్ చేసుకుంటే మనకు తెలుస్తుంది. జిగురుగా కొంచెం లైట్గా తీగలాగా రావాలన్నమాట. ఇప్పుడు దీనిలో ఒక నిమ్మకాయ రసం వేసుకుందాము. రసం తీసేసుకుని ఒక నిమ్మకాయ రసం పడుతుంది. ఇలా వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా. అలాగే మనకు ఉండి కొలది బెల్లం గట్టిగా అయిపోతుంది కాబట్టి బెల్లం పాకం అలా అవ్వకుండా మనకు మెత్తగానే ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసేసుకుని కొంచెం నెయ్యి రాసుకుందాము. ఎందుకంటే మనకి త్వరగా చల్లారిపోతుంది. బటర్ పేపర్ మీద అయితే మనం కదుపుకుంటూ ఉండొచ్చు. లేదా ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకుని దాని మీద అయినా వేసుకోవచ్చు. నా దగ్గర బటర్ పేపర్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మీరు ఒక ప్లేట్లోకి కొంచెం నెయ్యి రాసేసుకుని స్టీల్ ప్లేట్లోకి వేసేసుకోండి. చూడండి, ఇప్పుడు గట్టిపడిపోయింది, చల్లారింది. ఇప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న బిళ్ళల్లో అయినా చేసుకోవచ్చు. మనం పంచదార పొడి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, దానిలో వేసేసుకుని, ఎందుకంటే మన చేతికి కొంచెం గమ్ములాగా జిగురుగా ఉంటుందన్నమాట. అలా అంటుకోకుండా ఉండాలంటే కనుక ఇలా పంచదార పొడి కోట్ చేసుకుంటే కనుక మన చేతికి స్టిక్కీగా అంటుకోకుండాను ఉంటాయి. అలాగే రోజుకు ఒక వంట తీసుకుంటే కనుక మనకి ఇమ్యూనిటీ బూస్ట్ లాగా పనిచేస్తుంది మన బాడీకి. ఎక్కువగా దగ్గు జలుబులు కూడా రాకుండా ఉంటాయన్నమాట ఇమ్యూనిటీ పెరిగి. అలాగే అందం కూడా పెరుగుతుంది. ఎందుకంటే మనకి జుట్టుకి మంచిదే, కళ్ళకి స్కిన్కి కూడా చాలా ఆరోగ్యం ఉసిరికాయని ఇలా ఏదో రకంగా తీసుకుంటే కనుక. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మనకి ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 1 ఇయర్ వరకు నిల్వ ఉంటాయి. అదే బయట పెట్టుకుంటే మనకి ఒక 6 నెలల వరకు ఉంటుంది. టేస్ట్ మారకుండా ఉండాలంటే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మరి ఇలాంటి ఆరోగ్యకరమైన వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.